ప్రత్యర్థులకు ధీటుగా వాళ్ళ దీనికి మించి ఎప్పటికప్పుడు రియల్ టైంలో అంటాం కదా, జరుగుతుండగానే చర్చ జరుగుతుండగానే మన పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా తీసుకెళ్ళాలి. ఒక మీడియా ప్రతినిధిలాగానో లేక అనలిస్ట్ లాగానో కాకుండా ఒక రాజకీయ నాయకుడిలాగా, రాజకీయ కార్యకర్తలాగా ఈ మెళుకువలన్నీ అవగాహన చేసుకొని ఎలా జనంలోకి తీసుకెళ్ళాలి, అందులోనూ మీడియానే నమ్ముకొని దాని ద్వారానే ప్రజలను భ్రమలో పెట్టే దురాలోచనలు చేయగలిగిన ప్రత్యర్థితో మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి దాని ప్రాధాన్యత మరింత పెరిగిన నేపథ్యంలో ఎప్పటికప్పుడు మారుతున్న దానికి మనం మనం ట్యూన్ చేసుకోవడం ద్వారా కానీ ప్రత్యేకంగా ఈరోజు ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాం. మెరుగ్గా మరింత మేలైన రీతిలో ఎట్లా డెలివర్ చేయగలమని మీరు అవగాహన చేసుకోవడానికి ఇది కొంతవరకు ఉపయోగపడిన ఫర్దర్ ఇలాంటివి మళ్ళీ కండక్ట్ చేసుకుంటూ మనం పోయి దీన్ని ఇంకా ఫైన్ ట్యూన్ చేసుకోవడము, లేక మనకు సంబంధించిన ఆలోచనలు ఇంకేమైనా కొత్తవి ఉంటే విధానాలకు సంబంధించినవి కానీ వాటిని మీకు మీకు ఎప్పటికప్పుడు పంపడం, ఏదైనా ఆన్లైన్ ద్వారా మీకు లేదా ఇక్కడికి పిలిపించడం ఫిజికల్ దీనిల ద్వారా కూడా చేయొచ్చు. అంటే ఒక జర్నలిస్ట్ దగ్గర నుంచి ఈ వైపు టేబుల్కి ఇటువైపు నుంచి చూస్తే ఒక పొలిటికల్ పార్టీకి అవసరమైన వీటన్నిటిని దానిలను పొలిటికల్గా డెలివరీ చేసే రకంగా పార్టీ దీంట్లో ఒక టీంను తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దానికి తగినట్టు సోషల్ మీడియా టీం కూడా లీడ్ చేస్తున్న వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ వీళ్ళందరూ కలిసి ఒక గైడింగ్ ఫోర్స్ లాగా ఉంటుంది. ఎగ్జిక్యూట్ చేసి ఫీల్డ్లో తీసుకుపోవాల్సిన వాళ్ళల్లో రాష్ట్ర స్థాయి అధికార ప్రతినిధులు అయితే ఇక్కడే ఉంటారు, అనుబంధ సంఘాల రాష్ట్ర స్థాయి అధికార ప్రతినిధులు కూడా డైరెక్ట్ టచ్లో ఉంటారు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చి అదే చేతిలో ఆయుధం అయ్యాక ప్రతి వ్యక్తి తను ఒక ఒపీనియన్ మేకర్ అవుతున్నాడు, అంటే ఒక ఒపీనియన్ తయారు చేయగలుగుతున్నాడు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి. దానికి ఎవరో మనం పదవి ఇవ్వాల్సిన అవసరమో ఇంకో పార్టీలో పదవి కూడా అవసరం రావట్లా. మీకు ఆ కెపాసిటీ ఉండి సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి రియాక్ట్ అయ్యే తత్వం ఉంటే ఎంతోమంది ఇండివిజువల్స్ వాళ్ళంతటా వాళ్ళు మన పార్టీకి సంబంధించి మీరు గమనిస్తే కూడా అభిమానులు వాళ్ళు ఎవరికి పార్టీకి పదవులు ఇచ్చి మీకు ఈ బాధ్యత అని చెప్పాల, వాళ్ళంతటా వాళ్ళు రోజు జనంలో నానుతున్నారు జరుగుతున్న పరిణామాలు వీటిది, లేదా వాటిని అవగాహన చేసుకున్నాక మళ్ళీ పంపాలన్నా పత్రికలు తప్ప వేరే ప్లాట్ఫామ్ ఉండేది కాదు. అక్కడ నుంచి టీవీలు వచ్చి అవి కూడా కొంతమందికి అందుబాటులో ఉండి, అంటే కొద్దిమంది అనుకున్న అభిప్రాయాలు వేల మంది లక్షల మంది దగ్గరికి వాళ్ళు రుద్దగలిగే వాళ్ళు, అవి వెళ్ళేవి, వాటిని చదువుకొని అభిప్రాయాలు మలుచుకునేవాళ్ళం. ఇప్పుడు అభిప్రాయం చెప్పడము ప్రతి వ్యక్తి తన అభిప్రాయం తను చెప్పొచ్చు. వాడికి చేతనైతే పదివేల మందికి, లక్ష మందికి, పది లక్షల మందికి, కోటి మంది కూడా పంపచ్చు. అలాగే ప్రతి ఒక్కడు కూడా ఆ అభిప్రాయాలను చూడడానికి వాళ్ళ దగ్గర కూడా స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. అందుకే రోజు రోజుకు మారిపోతుంటాయి. ఈ గంటకున్న అభిప్రాయం మళ్ళీ గంటకున్న అట్లా ఎవరు ఎంతగా కిందికి పంపగలుగుతున్నాం. ఇంకా జిల్లా స్థాయిలో జరిగే వాటిని కీన్గా అబ్జర్వ్ చేసి అది పూర్తి మీ మనోపోలి. అక్కడ ఉన్న రాజకీయ ప్రత్యర్థుల మీద, మన పార్టీ ప్రత్యర్థుల అవతల వాళ్ళ మీద ఏదైనా పెట్టడం కానీ, వాటి మీద చేయడం కానీ, ఏ వాటి మీద అయితే పూర్తి ఫ్రీగా పోవచ్చు. ఆ జిల్లాకు సంబంధించినంత వరకు మన నాయకులు వాళ్ళందరూ బిజీగా క్షేత్రస్థాయిలో ఉన్న మీరు ఆ ఏరియా కవర్ చేయొచ్చు. యథావాత తెలియదు అంటే ఇక్కడ ఏమీ రూల్స్ అంటూ లేవు మీకు. మనకు మనం ఫిక్స్ చేసుకుని మనం ఇది చేసుకొని ఏ రకంగా మన పార్టీలో ఇంటర్నల్గా వేరే వాళ్ళతో ఫ్రిక్షన్ లేకుండా ఆ ఫ్రిక్షన్ అంతా బయట వాడితో పెట్టుకొని మన ప్రత్యర్థులతో, నేను ఇంతకుముందు చెప్పినట్టు వాడు అబద్ధాలతో మనల్ని కొట్టాలని చూస్తున్నాడు. మనం పచ్చి నిజాలు అసలు నిజాలే తీసుకొస్తాం. ఆ నిజాలతోనే ఇది వాస్తవం అంటాం. ఎక్కడ బూతులు కానీ అసభ్యత కానీ అక్కర్లా, వాటిని ఎంకరేజ్ చేయం పార్టీగా మనం Y S R C P. We are against all those thing. వాళ్ళలాగా ఈరోజు చూస్తే నిన్న నిన్ననే రాంబాబు పెట్టేట్టున్నాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, వీళ్ళు తీసినవన్నీ చూస్తే ప్రతి ఆ బూతులు తిట్టే ప్రతి గాడిదను chandrababu naidu లోకేష్ పక్కన నిలబెట్టుకుని ఫోటోలు తీసుకుని ఎంకరేజ్ చేసిన వాళ్ళే, బాగా చేస్తున్నావు బేష్ అని. మన ఇక్కడ ఎవడన్నా అలాంటి తట్టుకోలేక కడుపు మంటతో ఎవడన్నా అభిమాని ఎవరన్నా బయట తిట్టే ఎవరినైనా మనం ఎంకరేజ్ చేసినట్టు కానీ సీనియర్ నాయకులు ఉన్నట్టు ఒక్కడిని చూపండి, ఎక్కడా కనపడరు. అక్కడేమో తయారు చేస్తున్నారు అట్లాంటి వాళ్ళను, ఒక రాక్షస తెగ లాంటి దాన్ని తయారు చేసి వదులుతున్నారు బయటికి ఇచ్చేసి. ఇక్కడ ఎవరిని ఎంకరేజ్ చేయట్లా, we discourage అలాంటి వాటిని. మనకు కావాల్సింది చెప్పుకోవడానికి కావాల్సినంత ఉంది, అవతల ఉంది ఎత్తి చూపడానికి కావాల్సినంత ఉంది. దాన్ని కరెక్ట్ దీంట్లో మనం ఎప్పటికప్పుడు పెట్టే రకంగా ఈ అన్ని మార్గాల్లో ప్రయత్నం చేయండి. What ever you learn చేసి మీ అభిప్రాయాలు నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదో క్రియేట్ చేసి మీ కాంటాక్ట్ నెంబర్ పెడితే, లేదా ఇక్కడ కాంటాక్ట్ సంబంధించి గ్రూప్ ఏదైనా పెడితే వాటికి పంపించండి. ఎక్కడన్నా మిస్ అయింది ఉంటే దీని మీద మాకు అవగాహన కావాలంటే మళ్ళీ దాన్ని కూడా చేసి పంపిస్తారు. సో ఇప్పటికి ఇది స్టార్టింగ్, ఇది యాక్చువల్లీ ఇది ఇప్పుడు మొదలవుతుంది. You go ahead with it. All the best. Thank you. Thank you. ఐదు కోట్ల మందిని ఒకే రకంగా సృజించడం అంటే టచ్ చేయగలగడం ఎక్కడ జరిగినది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మాత్రమే ఇది సాధ్యమైంది, ఎక్కడా లేదు. ప్రతి గడప అత్యంత సామాజికంగానే కాకుండా ఆర్థికంగా, రాజకీయంగా, అన్ని రకాలుగా చైతన్య రీత్యా కూడా అట్టడుగున ఉన్న దళితులతో పాటు ఆ చైతన్యం పుంజుకోవడానికి రావడానికి దశాబ్దాలు ఇప్పటికీ ఇంకా పూర్తి రాలా.
అంటే మేము సమానులుగా ఉండడానికి మాకు హక్కు ఉందని రియలైజ్ కావడానికి కూడా దశాబ్దాలు పట్టింది. Equal opportunities in real sense ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఆ రోజు కలగనడం కాకుండా రాజ్యాంగం రూపంలో కూడా మనకు బహు బహుకరించారు, మనం ముందు పెట్టారు, మన చేతికి అందించిపోతే కలలు కనడం అందరం కంటాం, బ్రహ్మాండంగా సమాజం బాగుంటే బాగుంటుంది అనుకోవడంలో అదేమంటారు ఆదర్శప్రాయంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు. కానీ వాళ్ళు చేయగలిగింది కొంత చేస్తే రాజకీయంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు కొన్ని కొన్ని అంశాలు మాత్రమే సృజించగలిగారు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇన్ని దశాబ్దాల తర్వాత రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశానికే కాదు ప్రపంచంలో ఏదైనా సరే అసమానతలున్న సొసైటీని ఈక్వాలిటీకి తీసుకురావడానికి ఒక కరదీపికలాగా ఏ భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు మనకిచ్చింది. ఆ రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని ఆచరణలో దాని స్పిరిట్ను పూర్తిగా అవగాహన చేసుకుని ఐదేళ్ల కాలంలోనే దాన్ని పూర్తిగా అమలు చేసే ప్రయత్నం చేసి అందులో చాలా వరకు విజయం సాధించిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో డౌట్ లేదు. ఒక సంస్కర్తలాగానో పూర్తిగా ఆ ఫలితం ఎట్లుంటుందో నాకు అనవసరం, నాకు ఐదేళ్లు తీర్పు ఇచ్చారు, ఈ ఐదేళ్లలో నా నేను నేను అనుకున్నది పూర్తి చేయాలి, వీలైనంతగా వీళ్లకు హ్యాండ్ హోల్డింగ్ చేసి పైకి తీసుకొని రావాలి ఈ సెక్షన్స్ను. ఈ పునాదులు వేసినవి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు రాసుకునే రకంగా వీళ్ళకందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి అప్పుడే నా జన్మ సఫలమవుతుంది అనుకుని ఆయన చేసిన ఎఫర్ట్స్ అది సిన్సియర్గా నిబద్ధతతో చేసినందుకు నాయకత్వం, నాయకులు కింది స్థాయి వరకు అందరూ కూడా దీంట్లో కలిసి రాగలిగారు. ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే బహుశా ఆయన నిబద్ధత నుంచి వచ్చింది. ఆ మొక్కవోని దీక్ష, దాన్ని ఎస్ ఇది నమ్మిన దానికి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నిలబడడం వల్ల వచ్చింది. దీనికి తగినట్టు మిగిలిన వారిని మౌల్డ్ చేసుకున్నందువల్లే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఏ విభాగమైనా సరే ప్రజల పక్షాన్ని నిలబడడంలో మన పక్షపాతం ఏ వైపు ఉంటుంది అంటే పేదల పక్షాన ఉంటుంది అనేది కూడా గుండె మీద చేయి వేసుకొని కాళ్ళు రెగిరేసి మరీ చెప్పగలుగుతున్నాం. వేరే వాళ్ళు సంవత్సరం కూడా తిరగకముందే ఎక్కడ బయటికి రాలేని పరిస్థితి వచ్చింది అటువైపు. ఎందుకంటే రావడమే ఒక మోసపూరితమైన ఆలోచనతో. గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే మోర్ ఫైన్ ట్యూన్ చూసి ఈసారి ఈ దోపిడీని ఎవడన్నా ప్రశ్నిస్తాడేమో అని ముందే ఆ సోకాల్డ్ రెడ్ బుక్ అనే దాన్ని తీసుకొచ్చి నోరు ఎత్తితే ఎక్కడికక్కడ ఎట్లా కేసులు పెట్టాలనే ఆ ధోరణిలో అది కొత్తది తీసుకొచ్చి ఆ దాని ద్వారా తక్కువ తప్పుడు కేసులు వీటిని పెట్టి ఇంకో పక్క పట్టపగలే దోపిడీ, దాంట్లో కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి ఈ పది నెలలు నడిపారు. బహుశా ఇట్లే ధీమా ఉంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేంతవరకు మాదే కదా అనే ఓ ధీమా వాళ్ళకు ఉండొచ్చు. వైఎస్